డ్వాక్రాలో ఇంకో లోన్ వస్తుందంట.
రా, చేప మొక్క తిందు కానీ ఒకటి. అయిపోయిందా స్కూల్ నీకు మధ్యాహ్నం నుంచి?
కాలేజ్.
సర్లే అయితే. మన ఇందులో మళ్ళీ ఎలిజిబుల్ ఎలిజిబుల్ కాకపోవడం.
ఉండేయంట అవి కూడా.
బాగుందా పులుసు?
అంటే మనలో ఇందులో అలాంటి ఇది కూడా ఉందా ఎలిజిబుల్ అవ్వడం?
నేనా బాగుంది పులుసు బాగుంది, ముక్క బాగుంది.
అంటే జస్ట్ మనకి ఇదంతా ప్రాసెస్.
ఏముంది?
ఆయన తిని పులుసు ఎక్సలెంట్గా ఉంది అన్నాడు. వేసుకొని ఒక మొక్క తినేది. సముద్రం చేప, చేప కాదు ఇది.
ఏ చేప అయినా
చేప
అంటే చేపలు తిన్నా అనుకున్నావా? చేపలు తిన్నాని ఎవరు అనుకోకూడదు. చికెనో లేకపోతే మటనో అలాంటివి మానే.
చిక్కుడుకాయ కూర బాగుందిలే తినండి.
చేపలు ఎంత తింటే అంత ఆరోగ్యానికి మంచిది.
చిక్కుడుకాయ కూర చాలా బాగుంది. పెరుగు వేసుకున్నాం ముద్దకు సరిపోద్ది ఇక.
పచ్చడి లేదు నీకు, పచ్చడి అడిగా కానీ పచ్చడి లేదనుకుంటుగా.
అవునా మూల.
ఉంది మామిడికాయ పచ్చళ్ళు అయ్యి ఉన్నాయి.
అవి వేసుకో అయితే.
రెండు మూడు రకాలు. అమ్మాయి ఏంటి విత్తనాలు సొలెత్తున్నాలా?
ఆయన ఇచ్చారమ్మా వెంకటేశ్వర.
ఆహా, ఆయన ఎక్కడ తగిలాడు?
ఇప్పుడు వెళ్తున్నా, వెళ్ళారు ఇటు ఇందాక మనం తింటున్నాడు
ఆహా అవునా.
ఎవరు?
ఇదంతా రుచి కలిగిన
వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వరరావు గారు.
సొరెత్తనాలంట.
రౌండ్ కాయ.
వైట్ రౌండ్ అంట, బాగుంటది.
చెప్పాలా?
ఆ?
మేడం చెప్పాలా?
ఇవాళ వేసేయండి అయితే అవి విత్తనాలు. రేవు చేసావు నువ్వు అక్కడ?
చేయమన్నా చేస్తా అన్నాడు.
అదే, లేకపోతే ఇక్కడ మన నాపరాలు ఉన్నాయి అవన్నీ వేసి.
ఎందుకు అక్కడ పెద్ద రాయి ఒకటి ఉంది, అది వేసుకుంటే.
అక్కడ లోపలికి వెళ్ళి వెళ్తాకు లేదండి.
జస్ట్ మనకి బకెట్తో నీళ్ళు తోడుకుంటుంది.
బకెట్ తోడుకుంటా అర్థమవుతుందా?
నీళ్ళతోటి రేపు మొక్కలకు
చాలేనా?
మొన్న ఇలా మెట్లాగా కొంచెం నడిచేలాగా చేస్తే చాలు, పారుతున్నారు
పోయామన్నా.
మేడం చెప్పమంటారా వద్దంటారా?
ఇప్పుడు. తినలేదు కానీ నువ్వు ఇంకా.
ఏది
నువ్వు చేపల కూర తింటే అడిగేవాడిని, రివ్యూ అడుగుదాం అనుకున్నా.
చేపల కూర? సరే, చేపల కూర వండారండి తినమంటున్నారు, కానీ నేను తిన్నాను.
నువ్వు చేపలు తిన్నాను
ఎందుకంటే చేపల కూర నిషేధించబడింది అన్నారు, నేను నిషేధించాను దాన్ని.
అంటే నువ్వు తీర్మానం చేసుకున్నావు ఏంటి?
అయితే చిక్కుడుకాయ కూరను మామిడికాయ పచ్చడి చేశారు, లాస్ట్లో పెరుగు కూడా వేస్తున్నారు.
మన ఇద్దరం వెళ్ళొచ్చాక మళ్ళీ ఆ పిల్ల నేను వెళ్ళి రావాలి, బాటిల్ తేవాలా?
అయినా కానీ ఏ కూర ఉందో కూడా కమ్మగా తినేస్తాను నేను.
అన్నిసార్లు వెళ్ళాలి మళ్ళీ.
ఓకేనా?
సరే ఒకటి తెచ్చేద్దాం, ఇల్లు ఒకటి తేవమంటే ఆటోలో మరి కుదిరితే.
చూస్తున్నావా వీడియోస్ మాయి? చూస్తున్నావా వీడియోస్?
అయిపోయింది, చేయగడుకుని వచ్చేస్తా. నువ్వు బయలుదేరుతా, నేను వచ్చేస్తా.
రోజు చూస్తున్నావా?
కొంచెం చూస్తున్నా.
చదువుతా.
కుదిరినప్పుడు కొన్ని కొన్ని చూస్తున్నా.
అమ్మగారు మెసేజ్లు మీరు 12 చేపలకి వెళ్ళారుగా, అది కూడా చూసా.
అమ్మాయి జామకాయలో మొన్న పురుగులు ఉన్నాయి అమ్మాయి, ఇలా కొయ్యంగానే చూస్తున్నావా నువ్వు?
ఆ పెండ వెళ్ళినప్పుడే ఈ చేపలు తెచ్చా, గుడ్డాకరాయి
పురుగులు కమ్మేసారు అంటే ఒక దాంట్లో ఉంటున్నాయి, ఒక దాంట్లో లేవు. పైకి బాగానే ఉంది. నేను మొన్న వెళ్ళి అన్నీ మధ్య కట్ చేసి పెట్టుకుంటున్నాగా, కట్ చేశా. కట్ చేస్తే కొయ్యంగానే ఉంది, లోన్ పురుగులు ఉన్నాయి.
అని ఏంటి అది తెచ్చిందిగా.
సరే పడేసా మళ్ళీ.
నేను అరటికాయలు తెచ్చాను, నువ్వు జాంకాయలు తెచ్చావా?
మా చెట్టుకాయ.
మళ్ళీ
నేను మా చెట్టు ఇయ్యే తెచ్చా.
మేము మా తోటలో అరటికాయలు తెచ్చాం.
తినండి, కడిగా.
వద్దు, తర్వాత తింటాను.
తిను.
ఇప్పుడు తిన్నావు, అది చిక్కుడుకాయ కూర తిన్నాగా.
అవును.
అమ్మగారికి అది పోద్ది, ఆ ఫీలింగ్ పోద్ది.
చిక్కుడుకాయ అది.
ఏమన్నా తిన్నావా?
ఈ కర్రలు అయితే పాదేశారండి. కానీ మనకి ఏం జరిగిందంటే మొన్న మనం 10 వాసాలు తెచ్చాం కదా, ఇంకా వాసంలు అయితే తగ్గినాయి. అవి వెదురు బొంగులు అవి మనకి 35-40 కర్రల దాకా పడుతున్నాయి ఆ కానాలన్నిటికీ కట్టడానికి. అవి తీసుకురావడానికి అయితే మరి ఇంకా అమ్మగారు సంజు వీళ్ళు వెళ్ళారు, చెప్పేసి వస్తే ఆటోలో వేసుకొస్తారని. మేమైతే ఇంకా ఈ గేట్లకి అయితే కడుతున్నాము. ఈ లోపు ఈ గేట్లు తయారు చేయించాంగా, ఇవైతే బైండింగ్ వైర్తో గట్టిగా ఆ స్తంభాలకి అలాగా కడదామని ఆ కొలత ప్రకారం అప్పుడు చేయించామన్నమాట. అది ఆ చివర అయితే ఇలా ఒక్కర్లాగా వేయించాం.
ఓకే, సరిపోతుంది కదా?
దాని కింద నాపరే ముక్క ఏదన్నా పెడదాం తిరగడానికి, కొంచెం పైకి పెడదాం కొంచెం.
పెడతాను ఇంకా. సరిపోతుంది. అంత తేనె గొయ్య
గొయ్య అవసరంలా, గొయ్య ఎందుకు మనకి, పూడుస్తాం ఏంటి అది.
అది పూసి రాయేద్దాం. పైగా ఉంచుతారా? కుక్కలు పొక్కలు చేత ఉంది.
ఆ కుక్కలు వస్తాయి లేవు, ఎలాగైనా వస్తాయి. జస్ట్ పైకే పెడదాం మనకి, అప్పుడు ఈ మట్టి కూడా అది తగలకుండా ఉండిద్ది.
పట్టుకో, అటు పట్టుకో.
ఆ కర్రలు తెస్తే ఇంకా ఇవి కూడా కట్టేసి పట్టా అయితే కట్టాలి చుట్టూతా.
ఎంతగా
కట్టిన తర్వాత వీటిలో మొక్కలు అయితే ఇంకా విత్తనాలని, కూరగాయలు, ఆకుకూరలు ఇవన్నీ పండించాలి. నల్లమట్టి వేయించాం కాబట్టి ఎలాగో మనకి ఈ నేల కూడా మంచిదే, సారవంతమైన నేల. చక్కగా మొక్కలు అనేవి పెరుగుతాయి.
మామూలు నేల మట్టాన్ని పెట్టేయమంటారా?
నేల మట్టానికి పెట్టేసి పైకున్న పర్లా హైట్ పెట్టు. మనం వైరు పెట్టి 3 వైర్లు కడితే 3 చోట్ల ఇలా తిరిగేటట్టుగా డోరు తీసుకునేటట్టుగా సరిపోయిద్ది. కుక్కల్ని వాటిల్ని మనం ఆపలేం, గేదెలని నేను ట్రాక్టర్లని ఆపితే చాలు.
Okay okay.
ఈ గేట్ అయితే వైర్లు పెట్టి కట్టామండి. ఇంకా అది కూడా పెట్టాలి. ఆ తడికి కూడా అటుపక్క గొయ్యి తీసి అది కూడా పెట్టేస్తే ఈ రెండింటికి కలిపి మధ్యలో ఆ స్తంభానికి కలిపి సైకిల్ చైన్ లాంటిది చివరి రింగులు ఉంటాయి కదండి, అలాంటిది తెచ్చి మనం తాళం వేసేయాలి దానికి. మనకి ఎప్పుడన్నా అవసరమైతే ఇది మనం జాయిగా పైకి లేపి తీసుకుంటాం. ఇంకా ఇటు పక్కది కట్టలేదండి, కడుతున్నాము. ఎలా అయితే వచ్చింది అది పొజిషను.
ఇటు ఇటు ఇటు
ఆ పోలు కొంచెం అలా నిదానంగా వాల్చి అటు గొద్దు, లేకపోతే ఇటు కొంచెం ఖాళీ చేసి వాల్చిపోయావు, లేకపోతే లైట్గా. దానికంటే అయ్యే బెటర్, గాలి తెచ్చినాయి
అవి 400 అంట. కానీ దడికి ఇవే బాగుంటాయి.
100 తేడాను. నేను ఇంకా గట్టి అంటే ఇలా గొల్లలేని ఏమో అనుకున్నా, ఇవన్నీ గొల్లగా ఉన్నాయి.
చాలా నీకు తేలిగ్గా ఉందని చెప్పాను కూడా నేను.
ఇవి కొంచెం భారీ ఎక్కువ ఉన్నాయి కానీ గట్టితనం లేదు, అవి గట్టిగా ఉన్నాయి.
దళ్ళకి ఇవే కట్టుకోండి బెటర్. అవి కూడా కావాలని తీసుకున్నాను కానీ దళ్ళకైతే ఇవే బెటర్ ఉంది.
గేటు ఒకటేమో వీళ్ళు చేసిన వాళ్ళు అటు ఒకటి ఇటు ఒకటి చేశారు,
ఏ అటోటి ఇక్కడ చేసే మీరు చెప్పడం కుదరదేంటి?
కుదరదు. ఆ కర్రలో వేశారు కదా, ఆ కర్ర ఇటేపు ఉంటే ఇటే వచ్చింది, అటేపు అంటే అటే వచ్చింది. ఇదేమో ఎదర లోపలికి వచ్చింది, ఇదేమో వెనక భాగం.
పక్కన పెట్టు. మిగతా అన్నీ ఇంకేమున్నాయి?
బియ్యం అంటే నా నూనె ఉల్లిపాయలు అన్నీ వాడేయి.
అవి వాడేసేయగా. రేపు వాడేస్తాం కదా సార్, వద్దులే ఉన్నాయి.
అందుకే ఉంచేసాం. మిగతాంతా అయిపోయింది పని. అంట్లు కడిగేసాం, ఎంత ఊడ్చేసాం. చర్చి ఒకటి కాసేపు ఆగి ఊడిచి తుడిచేస్తే అయిపోద్ది.
సరే అయితే వదిలేసే మరి.
అదేనా బైండింగ్ వైరు?
ఇది
బైండింగ్ వైర్ కాదు, జీవో వైరు. తెలుసా నీకు? చింతావారి షాప్లో కూడా అడుగుతున్నారు నన్ను, ఏంటి మేడం గారు గుడివాడ వచ్చారా అంట.
ఎందుకు చికెన్ వాటర్
గుడివాడేగా మేము వచ్చేదన్నా.
ఇక్కడ వర్క్ జరుగుతుందండి,
దీన్ని కట్టలేదు నువ్వు.
వచ్చామన్న.
కడదాం కడదాం.
ఎక్కడ అమెరికాలోనా?
ఇదేంటి గ్రీన్ కార్డ్, గ్రీన్ కార్డ్.
అమెరికా హనీకి ఒకటే రెండా, ఆఫ్రికా నుంచి ఒకటి వచ్చింది, అమెరికా నుంచి ఒకటి వచ్చింది, హైదరాబాద్ నుంచి ఒకటి వచ్చింది.
బాబోయ్,
సంబంధాలే సంబంధాలు హనీకి.
అవును, మన వాళ్ళ అక్కడ వాళ్ళ?
కాకపోతే అందరికీ తెలియని విషయం ఏంటంటే ఈ పిల్ల ఇంకా స్కూల్కి వెళ్తుందని.
అవును కాదండి, అది కాదండి, మన వాళ్ళ అక్కడ వాళ్ళ?
ఎక్కడ? అక్కడ వాళ్ళే, ఆఫ్రికా వాళ్ళు అయితే అక్కడ వాళ్ళే.
ఆఫ్రికా నుంచి, ఆఫ్రికా వాళ్ళ? అమ్మ ఆఫ్రికా వాళ్ళు చేసుకోవాలి మా లాంబోజులాగా అంతే.
హలో ఏండి, మీరు అలా ఫోన్
ఇప్పుడు నేను తెచ్చినవి ఆ గ్యాప్లకు సరిపోతాయి అడ్డంగా కర్రలు.
డబ్బులు అయితే మీరు దగ్గరికి వెళ్ళి
అమ్మ డబ్బులు దెబ్బ సన్నకారలు తెచ్చారు మీరు.
అంటే ఇవే బాగుంటాయండి.
వాళ్ళు అట్టా చెప్తారు అమ్ముకునే వాళ్ళు. చేసినప్పుడు ఏం కడతారు?
ఎందుకు
తెచ్చుకో, ఒక 4 కర్రలు తెచ్చుకో. లోపల నుంచి పట్టుకుంటా అంటే లోపల నుంచి పట్టుకో, పర్లా, బయటికి వెళ్ళవసరంలా.
లోపల నుంచి పడుకో, కింద హైట్ అవ్వాలి.
ఇప్పుడైతే వీళ్ళు చుట్టూ పాతిన నిలువు కర్రలకి అడ్డ కర్రలు కడుతున్నారండి దడి కట్టడానికి.
ఇలా పెట్టి పట్టుకో.
అంటే గ్రీన్ కలర్ పట్టా కడతాం కదా మనం, దానికోసం అయితే వీళ్ళు అడ్డకర్రలు కడుతున్నారు. ఈ అడ్డకర్రలు ఇప్పుడు మేము వెళ్ళి తీసుకుని వచ్చాము.
పైకి వచ్చాను బెటర్.
సురేష్ గారు టీ వచ్చింది,
నేను వద్దు తాగట్లే, కొంచెం తగ్గించలేదా?
నేను కూడా తాగట్లేదు మధ్యన ఎక్కువ.
ఇదిగో.
బాగా
టీ వచ్చింది సురేష్ గారు.
అది కడితే కొంచెం బలం వచ్చింది.
జెమినీ టీకి టైం అయింది.
బయటికి కడితేనే
స్నాక్స్ మాత్రం ఏం లేవు కానీ టీ తాగండి.
జెమినీ టీకి టైం అయింది రండి.
చాలదా?
ఉస్మానియా బిస్కెట్ ఏంటి మమ్మల్ని అది మోసుకురమ్మంది అందుకని వేసుకొని కూర్చోడానికా?
ఏదో
మెత్తగా ఉంటుందని
పైన తోకం వేసామమ్మా. ఇది ఇగో ఇదే మధ్యలో కర్ర అటు వెళ్ళింది, ఆ కర్ర ఇటు వచ్చింది, ఇదే అలా ఉంటుంది.
వినట్లేదు ఆయన.
అవునండి, ఈ బెండ్లు ఉన్నాయండి, చిత్ర మిషన్ తీసుకెళ్ళి సాఫ్ట్గా చేస్తుందండి.
ఇది పైతర కొంచెం
వాటర్ టిన్ కూడా తెచ్చాను.
ఇదిగో బెంతాలం ఇక్కడే ఉంది. వాటర్ టిన్నులు 2 వాటర్ టిన్నులు.
రెండు వాటర్ టిన్లు తెచ్చా.
నువ్వు వెళ్ళాల్సిందే ఒక సొలై సంచి.
రెండా?
కాదు ఇప్పుడు ఈ ఏంటి ఇవి ఈ కర్రలు కట్టేటప్పటికే టైం అయిద్ది, మళ్ళీ పట్టా ఎప్పుడు కడతారు వీళ్ళు?
సొలై సంచి అమ్మాయి మనం కూరగాయలు వేస్తాం కదా సంచులు.
ఇప్పుడైతే ఇది ఒక లైన్ అయిందండి. ఒక లైన్ అయితే కట్టారు, ఇక్కడ జరుగుతుంది. అయితే మనకి ఇక్కడ ఒక ఫోన్ అయితే దొరికింది రోడ్డు మీద, ఎవరో మరి పడేసేసుకున్నారు ఇది. ఇప్పుడు ఇందులో ఒక నెంబర్కి అయితే అక్క అని ఫీడ్ చేసింది, ఆ నెంబర్కి ఫోన్ చేసి చెప్పాను వాళ్ళ తాలూకు వాళ్ళని ఫోన్ చేయమని. ఇప్పుడైతే వాళ్ళైతే వస్తారు, చేశారు ఫోను. వాళ్ళు వస్తే కనుక ఈ ఫోన్ మనం ఇచ్చేద్దాం, అంటే వర్క్ చేసే ఫోనే ఇది.
అదేలే, అయ్యాక మీరు నాకు చెయ్యండి, నేను చేస్తా.
ఫోన్ నెంబర్ తీసుకురా.
పర్లేదమ్మా, ఇప్పుడు చేసింది మా బాబే చేసింది.
మీదేగా. అదే మళ్ళీ పాపం మళ్ళీ వాళ్ళు వచ్చారనుకోండి, మీది ఇబ్బంది పడాలి.
లేదు లేదు, చెయ్యమ్మా, పోనీ చేసి చెప్పు.
ఎవరు?
ఫోన్ మీదే కదా.
నాది.
అదే ఫోన్ పడిపోయింది కదా, ఆయన వచ్చారు, ఫోన్ అయితే అప్పు చెప్పాము.
సరే సరే. ఆ బేబమ్మ గారిని వద్దని చెప్పండి అసలు. మైండ్ మొన్న ఏంటో ఎటో వెళ్ళిపోయిందంట, మళ్ళీ మనం ఏమన్నా అయితే మనం కదా.
అతను బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళాను వస్తానని అన్నారు.
మా అబ్బాయేనండి, నేను దింపొస్తున్నా.
బాత్రూంలో ఉంది.
సరేలేండి, అంటే మళ్ళీ గబుక్కుని ఎవరిదో పడిపోయింది.
అది ఒకసారి మాట్లాడండి పోనీ.
ఉమ్, ఉమ్, అదే. మనకు అలా ఏమి ఉండవులే కానీ
నువ్వు వెళ్తే వెళ్తే పడిపోయినట్టుంది.
వెనకాల పెట్టుకున్నానమ్మ, జారిపోయింది.
ఆంచారం గారు కూడా చెప్పారు ఆల్రెడీ.
అదేలేండి, తీసి అక్కడ పెట్టాం.
సరే ఎక్కడ వాళ్ళయ్యే అనుకున్నాంలేండి, ఎందుకంటే దానికి కవర్లు కూడా వేసుకుండేది పొలాల్లో పనిచేసే వాళ్ళే.
అటు పెట్టినివ్వండి ముందు పోతే అది.
పొలానికి వెళ్ళి వచ్చి రాగానే మా అబ్బాయి బస్ స్టాండ్లో దింపమంటే
అదే అనుకున్నాం మేము, ఎవరో రైతులదేమో కవర్లో పెట్టుందిగా అనుకున్నాం.
సరే, ఎట్లా కొట్ట ఆటో కడుచుకొని తీసుకురమ్మనండి. పోతే పోతే పర్వాలేదు, ఎన్ని డబ్బులు ఖర్చు పెడుతున్నారు.
సరేలేండి తీసుకెళ్ళండి.
ఆటో మళ్ళీ చర్చి దాకా కూడా వచ్చేసిద్ది.
అద్దట్లో బస్సులో ఉండుంటారు.
పర్లేదు తీసుకెళ్ళండి. ఓకే అండి, వీళ్ళైతే ఈ లైన్ కట్టేశారు. తర్వాత ఇంకా ఆ లైన్ చివరి దాకా వెళ్ళారు. ఇంకా ఇటు ఉంది, ఈ లైన్ కడితే అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఇక్కడ దాకా వచ్చారు. కాదు సురేష్ని ఏం చేశారు? ఇంకా ఆ లైన్ కడితే అయిపోయిద్దిగా.
నువ్వు ఇక తిరిగేస్తుంటే ఇంకేం.
కదపకూడదంటే కదపకూడదండి. ఓకే, ఏంటి అసలు మళ్ళీ వాసిపోతుంది సాయంత్రానికి అంటున్నావుగా. సర్లే ఉండు, డాన్ గారు ఫోన్ చేస్తాను ఉంటా.
వీళ్ళ తండ్రి కొడుకులకి ఇంకా
హలో,
ఎంత అయింది టైము? 6:30.
కరెక్ట్గా 6:30.
చేతి చేతి చేతి.
టైం అయితే ఇప్పుడు 6:30 అవుతుందండి. ఇక ఈ చివరి నుంచి మొదలుపెట్టి మళ్ళీ అలా చుట్టూ తిరిగి 3 కర్రలు కట్టుకొని వచ్చేసరికి 6:30 అయిపోయింది. ఇంకా పట్ట కట్టడానికి అయితే టైం అయితే లేదు, ఇక రేపు కట్టుకోవాలన్నమాట. అందులో సురేష్కి ఒకటి గుంట్లో బాగాలేదని చెప్పి పడుకున్నాడు వెళ్ళిపోయి. ఆ రాయి ఒకటి కొంచెం లేపుతున్నారనమాట. అది మొన్న కొక్లైన్తో మట్టి జేసీబీతో తోసినప్పుడు జేసీబీ లాగేసింది, అది సరిహద్దు రాయి ఇరిగిపోయింది. ఇంకా అది లేపి స్టడీగా పెడుతున్నాం.
అయ్యో
ఇంకా ఈ పట్ట తెచ్చాం కడదామని, ఇక టైం లేదని చెప్పి తీసుకెళ్ళిపోతున్నాం అనమాట.
వద్దు, ఇవ్వను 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 ఇవ్వను.
నాగరాజు వస్తే ఇందాక తెచ్చిన దానికి ఎంత అని అడుగు. ఇందాక తెచ్చావు కదా కర్రలు నాగరాజు.
చీకట్లో ఏం చేస్తున్నారు మీ ఇద్దరు?
ఏదో ఏదో చెయ్యాలిగా.
చికెన్ కడుగుతున్నా.
ఏం రావట్లేదు. ఆపేమన్నా అయితే మోటార్ ఇంకా.
ఆపే మనం మోటార్ ఇంకా చాలు.
మోటార్ అంటే అవి మేము రేపటిగా.
రేపు లోపల పడతారా లేకపోతే? ఏంటి సగం సరుకులు మళ్ళీ ఇక్కడ ఉంచావు? ఆ? ఓకే అండి, ఇప్పుడైతే అక్కడ పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇవి రోజైతే శనివారం సాయంత్రం అన్నమాట. రేపు బల్లారాధన మాకు మొదటి ఆదివారం. ఇంకా రేపైతే చర్చిలో వంటలు అవన్నీ ఉన్నాయండి. ఇప్పుడు శనివారం నైట్ ప్రేయర్ ఉంటుంది కాబట్టి దానికోసం అయితే ఇంకా నేను పులిహోర కలుపుతున్నానండి నైట్కి టిఫిన్ కింద. ఇంకా పులిహోర కలిపేసి ప్రేయర్ కూడా స్టార్ట్ అయిపోతుంది. ఇది కలిపేసి అయితే వెళ్ళిపోతాను. ఇంకా ప్రేయర్ అయ్యేసరికి బాగా చల్లారిద్ది, ఇంకా అప్పుడు బాగుండిద్ది అనమాట.
బేబీ గారు పంపించారండి ఇది.
పులిహోర మిక్స్ బేబీ గారు పంపించారు. అంటే ఇది ఆరితే బాగుంటుంది, ఇప్పుడే కదా వేడి మీద పెడుతున్నాం.
చల్లారాక కలపాల్సింది అప్పుడు.
చల్లారాక కలిపితే బాగోదు టేస్ట్. కలిపి ఆరనిస్తే
ఇవేంటి సరుకులో?
సరుకులు అవి కలిపి ఆరనిస్తే అప్పుడు టేస్ట్ బాగుంది.
చికెన్ తెచ్చారు ఇందాడ.
కలిపి పెట్టేసాం ఫ్రిడ్జ్లో రేపటికి. అది రేపు భోజనాలు ఉన్నాయండి చర్చిలో. అంటే ఒకరు స్పాన్సర్ చేశారు. ఆయన అసలు తన పేరు చెప్పడం కూడా అతనికి అసలు ఇష్టం లేదనమాట. ఇంకా స్పాన్సర్ చేశారనమాట రేపు సండే భోజనాలు ఆయన పెట్టిస్తున్నారని చెప్పి. ఇంకా మామూలుగా అయితే మేము చికెన్ వండం సమ్మర్ మామూలుగా వంకాయ, దోసకాయ, ఉప్పు చేప కలిపి అట్లా కర్రీ చేస్తాం అనమాట. ఇంకా ఆయన ఇచ్చారని చెప్పేసి ఇంకా చికెన్ అది తెప్పించి ఇప్పుడు కలిపేసి పెట్టేసుకుంటే రేపు కర్రీ చేసుకుంటే బాగుండిద్ది. అందుకని ఇంకా ఎలాగో హనీ వెళ్తుందని తెప్పించి కలిపేసి అయితే పెట్టేసాము. రేపు మాకు కూడా పని త్వరగా అయిపోద్ది అని చెప్పేసి. ఓకే అండి, ఇదైతే అయిపోయింది. ఇంకా నేను కూడా ఇప్పుడు వెళ్ళిపోతాను ఇంకా లోపలికి.
ప్రేయర్ అయిపోయిందండి ఇప్పుడే.
అన్నయ్యకి నాకు
ఇంకా టిఫిన్ కూడా పెట్టి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట వీళ్ళు.
నువ్వేమైనా వేసుకుంటావా పచ్చడి?
ఇంకేముంది,
మేము మామూలుగా వచ్చి చేసుకుంటాం.
మీకే
మధ్యాహ్నం అది గుడ్డాకరాయి కూర వండారు కదా అది.
మనం ఇక్కడ కూర్చున్నాం మనం.
మంచినీళ్ళు
ఆహా కాదు, అది వాళ్ళకి మన ఆంటీకి వీళ్ళకి అయిపోయారు.
చేపల ఫ్రై ఎక్కడ ఉంది?
అది కాదు, అదే పులుసుది గుడ్డు తలకాయలు ఉన్నాయి కదా, ఏముంది
వేసుకుంటారా అడుగు.
నాకు వద్దులే అది, ఇంకా నేను తిన్న ఒకసారి తింటా.
తినవా నువ్వు? తినే కొద్దిగా. ఏ ఇక్కడ కూర్చుందాం, కుర్చీలు దగ్గర.
ఓకే.
మధ్యాహ్నం వస్తారేమో మీరు, గుడ్డాకరే చేపలు తెచ్చా వండేద్దాం అనుకున్నా మీతో.
రేపు వండుతున్నారు.
వండేశారు అక్కడ.
వండేశారా?
రేపు కుదరదుగా, ఇంకా చర్చిలో భోజనాలు ఉన్నాయి, ఇంకా టైం లేదని ఇదిగో తెచ్చింది.
తలకాయేనా మీకు?
తలకాయ అంటే అది బాగానే ఉండిద్దిగా గుడ్డాకరాయి తలకాయ. తలకాయ పచ్చి చేపలు సముద్రం నీకు ఇష్టంగా గుడ్డాకరాయి చేపలు. ఆంటీ కాబట్టి నీకోటి తలకాయలో దీనికి తలకాయ ఏమి ఉండదు, మొత్తం ఇదే ఉంది మాంసం లాగా. పెద్ద చేపలే ఆంటీ, రెండు తెచ్చా. తినలేదా కూర?
తింటున్నా. బాగుంటుంది.
తిని చెప్పండి ఎలా ఉందో నాకు. ముళ్ళు మాత్రం చాలా ఉన్నాయి దాంట్లో, ఎక్కువ బాగా ముళ్ళు ఎక్కువ ఉంటాయి. టేస్ట్ బాగుంది కానీ చేప.
పేరేంటి?
ఆమె చెప్పింది, నాకు తెలియదు ఫస్ట్. ఫ్రిడ్జ్లో పెట్టేశారు వీళ్ళు, ఇంకా మళ్ళీ ఏం పాడైద్దేమో అన్నట్టు. ఫ్రిడ్జ్లో ఎందుకు పెట్టారు? పాడవదు కదా పొద్దున్న సాయంత్రానికి. మధ్యాహ్నమే వండింది, 2:30 అయింది.
చేపల కూర పెట్టక్కర్లా ఫ్రిడ్జ్లో.
ఆ కాయ ఇక్కడ బయట ఎందుకు లేని లోపల పెట్టేసి.
చేపల కూర ఇవాళ వండి రేపు తింటే అసలు టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇప్పుడే తిన్నావు నువ్వు? బాగుందా టేస్ట్?
ఉప్పుగా లేదు కానీ తీసుకెళ్తాను.
ఏం తింటున్నారు మీరు బయటకు వచ్చి?
టిఫిన్.
పులిహోర.
పులిహోరను కూడా టిఫిన్ అంటారా?
మేము అంటాం.
అందరూ చాలా మంది పులిహోరను టిఫిన్ అనరు.
ప్రసాదం అంటారు.
నేను మామిడిగా పచ్చడి వేసుకున్నా మీలాగా.
నేను చిక్కుడుగా కాబట్టి.
పొద్దుందా? ఇంకా ఉంది అది, మధ్యాహ్నం అయిపోయింది అనుకున్నా.
కొంచెం దాచు దాయలేదు, మిగిలింది.
ఇంకా అది వేసుకున్నారా కొంచెం కొంచెం?
వేస్ట్ అయిపోద్దని తినేస్తున్నా.